Hello buddies, welcome to our channel. Dondakaya అంటే చాలామందికి అంతగా నచ్చదు. కానీ నేను చెప్పే ఈ పద్ధతిలో దొండకాయ పుల్లగూర చేస్తే అస్సలు దొండకాయ తినని వాళ్ళు కూడా లొట్టలేసుకొని తింటారు. పెద్ద టైం కూడా పట్టదు. పదంటే పది నిమిషాల్లో గబ్బా గబ్బా అయిపోతుంది. ఇక స్టార్ట్ చేద్దామా? మొదట వంద గ్రాములు దొండకాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకొని, రెండు మీడియం సైజ్ టొమాటోలు సన్నగా కట్ చేసుకొని, మీ కారానికి సరిపడినట్టు పది నుండి పదిహేను పచ్చిమిరపకాయలు తుంచి పక్కన ఉంచుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తరుగు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఓ పెద్ద గోలీ సైజ్ చింతపండు నీళ్ళలో నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఓ కుక్కర్ పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నటి తరుగు యాడ్ చేసుకొని, పది నుండి పదిహేను పచ్చిమిర్చి యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఆనియన్ పింకిష్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఆనియన్ వేగిన తర్వాత కట్ చేసి పక్కనుంచుకున్న వంద గ్రాములు దొండకాయ ముక్కలు యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ dondakaya curry వేడి వేడి అన్నంలో, చపాతీలోకి, ఇడ్లీ దోశల్లోకి సూపర్ కాంబినేషన్. తర్వాత కట్ చేసి పక్కన ఉంచుకున్న రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కలు యాడ్ చేసుకొని, పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. మూడంటే మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూడంటే మూడు విజిల్స్ ఉడికించిన తర్వాత మూత తీసుకొని చూడండి, దొండకాయ ఇలా కట్ అయిపోవాలి. ఇప్పుడు బాగా ఉడికినట్టు అర్థం. తర్వాత ఓ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నానబెట్టి పక్కనుంచుకున్న చింతపండు యాడ్ చేసుకొని కాస్త ఇంగువ పొడి చల్లుకొని కోర్సుగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి తాలింపు బాణలు పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఓ ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకొని ఆవాలు చిట్టుపట్టలాడిన తర్వాత చిన్న ఉల్లిపాయలో సగం దంచుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని అందులో యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పక్కనుంచుకున్న dondakaya curry అందులో యాడ్ చేసుకొని ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఒకటి నుండి రెండు నిమిషాల పాటు ఉడికించాలి. కలుపుతూ ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పదంటే పది నిమిషాల్లో సూపర్ టేస్టీ దొండకాయ పుల్లకూరని ఎంజాయ్ చేయండి. ఈ పుల్లకూర వేడి వేడి అన్నంతో చుక్క నెయ్యి యాడ్ చేసుకొని తిన్నారంటే మహా అద్భుతంగా ఉంటుంది. అదే కాకుండా రాగి సంగటికి కూడా సూపర్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీకి కూడా అదిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe our channel. Thank you for watching.